హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు విహారయాత్రలో భాగంగా మూడో రోజు. ఈరోజు ఏమేమి చూసినాము, అసలు ఈరోజు ఏంటి వ్లాగ్ అనేది ఈ వ్లాగ్లో చూసారనమాట. ముందు రోజంతా రొంచేపు చల్లో రొంచేపు వేడిలో తిరగడం వల్ల బాగా పరిచయం పట్టింది. నాకు సుహర్ష్కి అయితే కొంచెం ఎక్కువనే ఉంది, మా ఆయనకి రొంత తక్కువనే ఉంది. ఇంకా మేము చెప్పినాం కదా, 2 రోజులు బుక్ చేసిన హోటల్ అయితే వెకేట్ చేసి ఇంకా ఏరే ఊరికి పోతాము. ఇంకా ఈడ వెకేట్ చేసాలకే మధ్యాహ్నం 12 అయింది. ఇంకా దీని తర్వాత ఈ నుంచి ఇంకా వేరే ఊరికి పోయి మళ్ళీ ఆడొక హోటల్ బుక్ చేసినాము. మేము పోయే ఊరి పేరు ఎడ్మంటను. మామూలుగా క్యాల్గరీ నుంచి ఎడ్మంటన్కి గట్టిగా 3 గంటలు 3.5 గంటలు అంతే. మేమేందిరా అంటే ఈ పక్క నుంచి తిరిగి జాస్పర్ నుంచి అట్లా పోతానం కదా, అంటే ఇంకా మళ్ళీ రివర్స్ వే చూసుకొచ్చిన దావలోనే ఏమొచ్చావులే అట్లా పోయి ఎడ్మంటన్ కూడా చూసినట్టుంటుంది, ఇంకా అట్లా పోయి అట్లా ఇంటికి వద్దామని ఇట్లా ప్లాన్ చేసినాము. అట్లే ఎడ్మంటన్లో వెస్ట్ ఎడ్మంటన్ మాల్ అని చాలా పెద్ద మాల్ ఉంటుందంట కదా, అక్కడ గెలాక్సీ వరల్డ్, వాటర్ యాక్టివిటీస్ అవన్నీ ఉంటాయంట.
ఫ్రెండ్స్, 3 రోజుల నుంచి కారు తోలుతున్నాడు. రోజుసేపు నేను తోలుతానంటే కారు ఇయడంలే.
ఎందుకు నేను వాడు దిగి ఆ పక్కన ఉంటాము. నువ్వు ఒకసారి ఇటు పోయి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ ఎక్కించుకోము మమ్మల్ని.
ఏం బుజ్జి, నా డ్రైవింగ్ మీద అంత నమ్మకం లేదా?
మేము నమ్మకం లేదు అన్ని చెప్పలే కదా నీకు. మేమిద్దరం దిగి ఈడ ఉంటాం ఆ చెట్టు కింద. ఇటు పోయి ఆడికి పోయి యూటర్న్ వేసుకొని మళ్ళీ ఇక్కడ యూటర్న్ వేసుకొని మమ్మల్ని ఎక్కించుకొని పో.
రిమోట్ కార్ అంత బాగా నడుపుతా కదా బుజ్జి, నడుపుతాలే బుజ్జి. ఈ బుజ్జి బుజ్జి టెస్లా కొనుక్కో బుజ్జి.
నడుపు ఏంటి
అప్పుడు అదైతే డ్రైవింగ్ చేయాల్సిన పనే ఉండదు.
కొనుక్కుంటా. లెక్క
ఆడ ఇసి పెడితే అదే పోతా ఉంటుంది. అప్పుడు నేను నడిపినాననే ఫీలింగ్ నాకు వచ్చింది. ఒక్కసారి నేర్చుకుంటా ఈ బుజ్జి.
నేర్చుకుని వద్దనా దా కూర్చొని తొందర ఆపుతానా?
ఆపు కారు పక్క కాపు. ఒక్కసారి కారు ఎక్కి స్టీరింగ్ పట్టుకున్నానంటే ఎడ్మంటన్ల వరకు కారు ఆగేదే ఉండదు.
అవును,
అంత టాలెంట్ ఉంది బుజ్జి నా కాడ.
కాకపోతే పండుకోవాలి అంతే, నిద్రపోవాలా. అలా రావాలంటే నిద్రపోవాలి కదా.
లేదు బుజ్జి, నిజంగానే ఎడ్మంటన్ వరకు తోలుతాను. కారు పక్క కాపు. చూడండి ఫ్రెండ్స్, నా మీద నమ్మకమే లేదు కారు తోలుతానంటే. సైకిల్ నేను 10 ఏళ్ళు బడికి పోయినా, సైక్లింగ్లో 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది.
కార్లో
కారు ఇప్పుడు నేర్చుకుంటూ వచ్చాది బుజ్జి. నువ్వు ఇచ్చే కదా ఏంది బుజ్జి, 8 సంవత్సరాల నుంచి నువ్వు తోలుతావంటే నేను చూస్తానే ఉండా, నా మాత్రం తోలలేనా?
చెప్పు. అంతేలే, స్విచ్ అనేది ఉండొచ్చు, నో ప్రాబ్లం.
ఏముంది, ఒక కాలు బ్రేక్ మీద పెట్టినావు, ఒక కాలేమో ఆ పక్క ఏందది ఎక్సిలేటర్ మీద పెట్టినావు, అంతే కదా.
ఎక్సలేటర్ మీద పెట్టినావు, ఊరికే స్టీరింగ్ అట్ట అంటున్నావు.
స్టీరింగ్ అట్ట అంటాను, అదేం పెద్ద భ్రమిద్దే.
అంతే అంతే.
సైకిల్ అన్న కాళ్ళతో ఇంక వేసి సైక్లింగ్ చేస్తూనే ఉండాలి, తొక్కుతూనే ఉండాలి.
ఇది కూడా ఎవరైనా చూసినావు అయింది సైకిల్ తొక్కేది
ఏంది సైక్లింగ్ నాకు ఎక్స్పీరియన్స్ ఉందిలే, నాకు వచ్చానులే.
అంటే నేర్చుకున్నప్పుడు ఎవరైనా ఎదురింటోళ్ళు పక్కింటి వాళ్ళు తొక్కుతుంటే చూసి నేర్చుకున్నాను.
నాకెవ్వరు నేర్పిలే, నేనే ఊరికి అద చూడు ఆ సైకిల్ తొక్కుతా ఉంటే చూసిన, సైకిల్ తీసుకొని రోజు ప్రాక్టీస్ చేసినా వచ్చింది.
అంతే, ఇది కూడా ప్రాక్టీస్ చేయి కారు.
అందుకే ఏమంటున్నా, నువ్వు ఇచ్చే కదా ప్రాక్టీస్ చేసేది. ఇప్పుడు హైవే లే బుజ్జి, దండిగా వెహికల్స్ కూడా లేవు. ఈ బుజ్జి నేను ఆడదాకా తోలుతా, నువ్వే ఆశ్చర్యపోతావు ఇంత బాగా డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకునేవా అని. నేను అన్నీ చూసే నేర్చుకుంటా బుజ్జి.
మొన్న ఇచ్చిన నేను ఒక అర్ధ గంట కారు ఇచ్చా, నాకు ఆశ్చర్యం వేసింది.
ఏంది ఎంత ఘోరంగా ఉంది, ఎంత మంచిగా తోలుతుంది ఆయన.
ఏంది బుజ్జి, పో బుజ్జి బా. ఉండండి ఫ్రెండ్స్, సర్లేండి ఫ్రెండ్స్, కొంచెం కొట్లాడాలి నేను, నాకు కోపం వచ్చాను. ఎంత ఖాళీగా ఉంది ఫ్రెండ్స్, నేను తోలుతానంటే ఒప్పుకోవడం లే. ఏందో ఎంత హ్యాపీగా తోలుతా తెలుసా నేను కారు. వాళ్ళని అడుక్కొని కూడా వేస్ట్, టైం వేస్ట్.
అందుకే రోడ్డు ప్రశాంతంగా ఉంది, అంబులెన్స్లు ఫైర్ ఇంజన్లు ఎందుకు రావడం?
ఎందుకు వచ్చాయి బుజ్జయ్యి, నీకు నా టాలెంట్ తెలియడంలే. ఏం ఒకసారి కారు ఇచ్చి అర్థమవుతుంది ఈ బుజ్జి అంటే అయ్యో
నన్ను తోలుతువే.
ఎప్పుడు. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని అడుక్కొని వేస్ట్. నేను నిద్రపోతా అప్పుడు, తిక్క కుదురుతా, నేను నిద్రపోతా. సర్లే అయితే నేను నిద్రపోతా అప్పుడు.
నిద్రపో,
మళ్ళా నేను నిద్రపోద్దు అంటాడు పక్కన కూర్చొని, పెద్ద మేల్కొని రోడ్డును చూస్తా ఉండాలంట.
నిద్రపో, ఎవడుతున్నాడు?
నేను నిద్రపోతా, నువ్వు కారీలే నాకు.
నిద్రపో.
అరే నువ్వేం చేస్తున్నారా? వాడు బిజీగా పెయింట్ వేస్తున్నాడు అనమాట, నేచర్ పెయింట్ వేస్తున్నాడు. ఆ పక్క చూస్తున్నాడు, ఈ పక్క కాగితంలో పెయింట్ వేస్తున్నాడు. మా అబ్బి కూడా ఆర్టిస్ట్. సుహర్ష్ ఏం చేస్తున్నావు నాన్న? 3 రోజులైంది ఫ్రెండ్స్, ఇంటి మీద గాలి పడింది. ఇంటికి పోతానే ప్రశాంతంగా కారుని ఉంచుకొని ఉడుకుడుకు బూ చేసుకొని తినాలనిపించింది. జలుబు అంతా లేసింది. 2 రోజుల నుంచి బ్రెడ్లు.
మా ఆయనకు నేను కారు తోలుతానంటే అంత భయం ఎందుకో, ఎప్పుడు కారు తోలుతానన్నే భయపడతా అంటాడు ఎందుకో. మళ్ళా ఈడ ఆడోళ్ళు లారీలు బస్సులు కార్లు ఈడనే కాదు అంతలక్కల మనూరులో కూడా తోలుతా ఉంటే నేను చిన్న కారు నడుపుతానంటే మా ఆయనకు ఎందుకో అంత భయం. మళ్ళా నిన్న మొన్న అంతా కొండలు చెట్లు అవన్నీ అడవులు చూసినాము. ఈ రోజంతా పోయేంత దూరం అన్ని పొలాలు ఉన్నాయి అన్నమాట. ఆడ కారు పక్క కాకపోతే ఈడ చెట్లల్లో ఇవన్నీ పూలు మొలిచి ఉన్నాయి, ఇవన్నీ చామంతి పూలు నెట్టే ఉన్నాయి సుచ్చు అంటే కనుక. వచ్చినాం ఫ్రెండ్స్ ఎడ్మంటన్కి. ఎడ్మంటన్ వచ్చేళ్ళకే సుమారుగా 3 గంటలు అయింది. ఇంకా బువ్వ ఆకలి ఎచ్చా ఉన్నింది. పొద్దునీడు ఇంకా తెలిసిందే కదా ఆ ఇంగ్లీష్ ఫుడ్ మనం అంత పెద్ద తినలేము, నేనైతే అసలుకే తినలేదు. ఇంకా పోయి మంచిగా ఒక బిర్యానీ తిని ప్రశాంతంగా ఇంకా ఈ మాల్కి వచ్చినాం అనమాట. ఈ మాల్కి వచ్చేళ్ళకే 4:45 అయింది. ఇది 6 కల్లా క్లోజ్ చేస్తారంట. ఈడ బొమ్మలన్నీ భలే డెకరేట్ చేసి పెట్టుండారు అంత మాల్ అంతా గినక. ఇదేందో చైనా వాళ్ళది, మన ఊర్లో కుండీలు అంటారు దాంట్లోనూ అయ్యి అనమాట. ఈ ఎంత పెద్ద మాలు, ఏముండారు జనాలు. వీక్ డేస్లోనే ఇట్టుంటే ఇంకా వీకెండ్స్లో ఎట్లుంటారో. అది కాక ఇప్పుడు హాలిడేస్ కదా పిల్లోళ్ళందరికీ, అందరూ ఇంకా ఈ మాల్లోనే ఆడుకుంటా చాలా యాక్టివిటీస్ ఉంటాయి పిల్లోళ్ళకి. ఈడ బాగా పొద్దుపోతుంది. మేము ఈ మాల్కు రానికి ముఖ్య కారణం ఏంటంటే మా సుహర్ష్ బాబు అన్ని ఆడిపిద్దాంలే అని ఈడికి తీసుకొని వచ్చే, ఈడేమో మేము వచ్చేళ్ళకే టైం అయిపోయింది. ఇంకా ఏం చేస్తాము, సర్లే ఇంకా రేపు కూడా ఉండి కొద్దిసేపు చూపించుకొని ఇంకా మళ్ళీ ఇంటికి పోదాంలే అని డిసైడ్ అయినామన్నమాట. ఇంకా పోయి ఇంకా అట్లా అట్లా మొత్తం మాల్ అంతా తిరిగినాము. మాల్ అయితే మాత్రం భలే ఉంది.
అసలు ఈడైతే గినక మన ఊర్లో మనం ఏమన్నా పుణ్యక్షేత్రాలు పోయినప్పుడు నీళ్ళల్లో కాయిన్లు ఎచ్చాం కదా, లెక్కెచ్చాం కదా, చిల్లర అట్ట వేసి పెట్టుండారు. ఈడ కూడా ఏం నమ్ముతారో ఏమో నాకు తెలియదు, కానీ ఎవరినన్నా అడుగుదామంటే నాకు ఆడ తెలిసిన వాళ్ళు లేరు. సర్లే అని నేను కూడా ఒక కాయిన్ వేసినా, సర్లే ఏదన్నా మంచి జరిగేటట్టుకుంటే నాకు కూడా జరుగుతుంది అనేసి ఇట్టే అందరూ అనుకున్నారేమో, ఎవరన్నా పొరపాటున నీళ్ళల్లో పడేసింటే ఇంకా అందరూ ఒకరిని చూసి ఒకరు వేసినారో, లేకపోతే దీని కింద వెనకాల నిజంగానే ఏమన్నా ఉందో. ఒకవేళ మీకు తెలిసింటే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకో కాయిన్ అయితే వేసినా కానీ రీజన్ అయితే నాకు తెలియదు. మర్చిపోయిన ఎడ్మంటన్లో మాకు తెలిసిన వాళ్ళు ఉండరు, రాలేదని తిట్టుకుంటారో ఏమో. సారీ ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చాము. ఈసారి ఏంటంటే గబగబా వచ్చినాము, అసలు అబ్బలేదు రానికి. ఏంటంటే ఈ జలుబులు, ఈ బిజీగా ఉండడం వల్ల, అది కాక వచ్చేళ్ళకే సాయంత్రం అయింది, బాగా టైర్డ్ అయిపోయినాము. ఇంకా ఎవరిని మీట్ అయ్యే ఇంకా ఎనర్జీ కూడా లేదు. సుహర్ష్ చాలా క్రాంకీగా ఉండడు, యాడికి పోయినా వేస్ట్ అనుకొని ఇంకా రాలేదు. నెక్స్ట్ డే ఏంటంటే వాడు ఆడుకునే వాళ్ళకే సాయంత్రం 3 అయింది. ఇంకా ఇంటికి అప్పుడు పోకపోతే మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది. నెక్స్ట్ డే మాకు రెస్టారెంట్ ఉందని హడావిడిగా వచ్చినాం. ఈసారి ఎడ్మంటన్కు మాత్రమే ప్లాన్ చేసుకొని వచ్చాము, అప్పుడు ఖచ్చితంగా కలుస్తాము. ఈడ చూసినారా గోడలకు పైనుంచి ఏలాడ తీసి పెట్టుండారు, అవి తేనెటీగలు అనమాట, బీస్. సుహర్ష్ అయితే బాగా ఆడుకున్నాడు, ఈడ మంచి సెటప్ చేసి పెట్టుండారు. పిల్లోళ్ళు ఈడికి వచ్చినారంటే అస్సలు మంకు చేయరు అనుకుంటా, అంత బాగుండాయి. వాళ్ళు ఆడుకునేన్ని బొమ్మలు, ఆడుకునేన్ని ప్లేసులు ఉన్నాయి. ఇంకా వాటర్ గేమ్స్ ఉంటాయంట, చాలా బాగుంటాయంట. కాకపోతే ఇంకా సుహర్ష్కి రోంత జలుబు, మళ్ళా ఏడ జ్వరం వస్తుందని భయం వేసింది. సర్లే ఇంకా అది కాక టైం అయిపోయింది ఈరోజు, రేపు వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పటికి రేపుకి బాగుంటే అనుకున్నాము. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చెప్తానా, ఎవరన్నా ఇట్లా వచ్చినారంటే ఎడ్మంటన్ మాల్ కూడా ఒకవేళ అట్లా పోయినారంటే ఇది చూసే ఒక ప్లేసు. మా సుహర్ష్ గారిని చూసే పాపం అనిపించింది. పాపము క్లోజింగ్ టైంలో వచ్చినాడు కదా, దాంట్లో పోతా దీంట్లో పోతా అని అడుగుతున్నాడు వాడు. దీంట్లోకి టికెట్లు కూడా బాగానే భారీగానే పెట్టినారు, ఒక్కొక్కరికి $100 పైనే ఉంది. ఇప్పుడు అది కాక ఎండలకాలం సెలవులు కాబట్టి ఇంకా అది ఉంది, ఏదో ప్యాకేజ్ మాదిరి ఉందంట, అన్లిమిటెడ్, అది తీసుకుంటే అన్నీ కవర్ అవుతాయంట. ఇంకా రేపు వచ్చినప్పుడు తీసుకుందాంలే అనేసి ఈ రోజు అయితే ఇంకా ఏమీ కానీ తగలలేదు. ఈ వాటర్ గేమ్స్ అయితే కనుక చాలా ఉన్నాయి, ఇంకా లోపల చాలా ఉన్నాయి. ఇది జస్ట్ ఎంట్రన్స్లో జస్ట్ అట్లా సోక్ కోసం పెట్టినట్టుండారు. ఇంకా లోపల అయితే చాలా పెద్ద పెద్ద గేమ్స్ ఉన్నాయి. ఇంకొంచెం పెద్ద పిల్లోళ్ళు వచ్చినారంటే అన్నీ ఆడుకోవచ్చు బాగా. సుహర్ష్ ఇంకా 3 ఏళ్ళ పిల్లోడే కాబట్టి కొన్ని కొన్ని ఎక్కలేడు వాడు, కొంచెం మన ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి అట్లా. ఈడ నెమలి చూసినారా ఎంత బాగా డెకరేట్ చేసి పెట్టుండారో కదా, చాలా బాగుందబ్బా చూచ్చంటే ఇంకా. ఇంకా అప్పటికే 6 అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చాలా టైర్డ్ అయిపోయి సుహర్ష్ కొంచెం ఏడుచా ఉంటే నిద్ర వచ్చా ఇంకా హోటల్కి వచ్చినాం అనమాట. ఇదే మేము బుక్ చేసుకునే హోటలు. ఒక్క రాత్రికే కదా అనేసి ఇంకా వంటలు గింటలు చేసేది అటాటి ఫెసిలిటీస్ ఉండేటి ఏం తీసుకోలేదు. జస్ట్ ఒక 2 బెడ్లు వచ్చినేటి సార్లే అనుకొని ఇట్లా తీసుకున్నామన్నమాట. కొన్ని కొన్ని హోటల్లో కుకింగ్ చేసుకొని కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇస్తారనమాట. అట్లాంటిదేం బుక్ చేసుకోలేదు. అది కాక మేము ఇప్పుడు ఇంకా ఎడ్మంటన్లో ఉండం కాబట్టి తిండికి ఏం భయం లేదు, అన్నీ దొరుకుతాయి. మన ఇండియన్ రెస్టారెంట్లు, సౌత్ ఇండియన్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా భయం ఏమి ఉండదు కాబట్టి అది. ఇంకా హోటల్లో నుంచి బయట వ్యూ ఏముందా అని చూస్తున్నాము, ఏం లేదు, జస్ట్ పార్కింగ్ ఉందన్నమాట.
ఇంకా వీడి అల్లరి మామూలు అల్లరి కాదు అసలు. పిల్లోళ్ళు పోయినారంటే ఒక అడ్వాంటేజ్ ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది అనమాట. వాళ్ళు వచ్చినారంటే టైం ఎట్టబోతుందో కూడా తెలియదు. వాళ్ళ అల్లరి వాళ్ళ ఆటలు అవన్నీ చూస్తా సగం కడుపు నిండిపోతుంది. కాకపోతే ఇట్లా బాగలేనప్పుడు క్రాంకీగా ఉన్నప్పుడు ఇట్లా పట్టుకోవాలంటే కష్టము. ఈడు ఇంటి మీద బెంగపడింది, ఇది మన ఇల్లు కాదు, ఇంటికి పోదాంపా ఇంటికి పోదాంపా అని ఇంకా ఏడుచానే ఉండడు వాడు. ఎట్టైనా పిల్లోళ్ళు అంతే, ఇంటికి పోదాం ఇంటికి పోదామని ఏడుచానాడని ఇంకా ఈ హోటల్లోనే అది స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉన్నాయి కింద, ఆడికి తీసుకుపోతానము. సర్లే రొంచేపన్నా ఆడుకుంటాడు కదా, రొంత పొద్దుపోతుంది అనేసి నిద్రపోరా అంటే నిద్రపోడంట. ఇంకా రొంచేపు ఆడిపిచ్చి నిద్రపోయచ్చులే అని పోతానము. ఈడ పెయింటింగ్ భలే వేసినారు కదా, వేసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మనం ఇంకా అంత తెలివితేటలు లేవులేండి ఆ పెయింటింగ్లో ఏమేమి ఉండయా అని మొత్తం అన్నీ తెలుసుకునేంత. ఏంటంటే ఇదే హోటల్లో బయట స్విమ్మింగ్ పూల్ ఉంది, చాలా బాగుంది ఏరియా అయితే ఆడుకోనీకి. అందుకు వాటర్ కూడా మంచిగా టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే ఈయనకి జలుబు ఉందని భయపడినా కానీ వాడు ఆగుతాడా అసలు, ఆగనే ఆగడు. అందుకోసమే తీసుకుపోయినాము. ఇంకా లోపల ఒక ఫ్యామిలీ ఏమో ఉన్నది అంతే. అన్ని సౌకర్యాలు బాగానే పెట్టినారు. పిల్లోళ్ళు ఇంకా ఆడ తడిసొచ్చని తుడుచుకోనీకి టవళ్ళు అవన్నీ వాళ్ళే పెట్టినారు, అన్నీ ఉన్నాయి, మనమేం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. రిలాక్స్ కానీ కుర్చీలు గిర్చీలు అన్నీ వేసి పెట్టుండారు. ఇంకా సుహర్ష్ బాబుకి స్విమ్మింగ్ డ్రెస్ వేయించి తీసుకుపోతాము. వీడు మా అట్నే సేతగాని పిల్లలు కానీ సేతగాని పెద్దోళ్ళు కానీ ఉంటే కనుక నీళ్ళలో మునక్కోకుండా తేలేదానికి ఈడ బొమ్మలు రకరకాల అవన్నీ పెట్టుండారు. ఇంకా వీడు మా సుహర్ష్ గానికి ఇదే ఫస్ట్ టైం స్విమ్మింగ్ పూల్లో. ఇంతకుముందు ఒకసారి తీసుకుపోయినా కూడా అంతే సేము, వాడు ఎక్కువసేపు ఉండలేదు. అందుకోసమే ఇదో ఇవి వేసి పెట్టినాము. వీడు మాత్రం బాగానే ఆడుకున్నాడు పిల్లగాడు. భయపడతాడేమో అనుకున్నా కానీ అస్సలు భయపడలేదు. పిల్లోళ్ళకు భయం అంటే ఏందో తెలియదు. ఇంకా వేసి స్విమ్ చేస్తాడంట. వీడైతే ఇంట్రెస్ట్గానే ఉండాలిలే కానీ నెక్స్ట్ సంవత్సరం అట్లా నేర్పియాలా ఓయమ్మ, స్విమ్మింగ్ నేర్పికుంటే చాలా కష్టము. ఇప్పుడు నాకు ఈత రాదు, నా బాధ ఎవరికి చెప్పుకోవాలా, నేనైతే సూనీకే కానీ ఆ నీళ్ళల్లో పోయి ఆడుకోనీకి పనికిరాను. అందుకోసమే ఖచ్చితంగా అందరికీ అన్నీ నేర్పియాలా. అదే మన ఊర్లో అయితే మనము మునగ బెండ్లు కట్టుకుంటానేమో, అవి మునగ చెట్టు బెండ్లు ఉంటాయి కదా, అవి కట్టుకున్నామంటే అసలు మునిగిపోము. అవి తయారు చేసుకుంటానేమో ఎండల కాలం వచ్చిందంటే కనుక పిల్లోళ్ళందరూ. నేనే ఈత నేర్చుకోలేకపోయినా అది ఇప్పటికీ బాధపడతాంట. అందుకోసమే పిల్లోళ్ళకు ఖచ్చితంగా ఈత నేర్పియండి. చిన్నప్పుడైతే బెన్నే నేర్చుకుంటారు, ఎందుకంటే భయం తక్కువ ఉంటుంది అన్నీ కాబట్టి. ఇంకా ఇదేంటంటే నెక్స్ట్ రోజు అనమాట, ఇంకా హోటల్ వెకేట్ చేసి పోతానము. ఈడ అన్నీ బయట పెట్టుండారు, కాఫీలు టీలు అన్నీ పెట్టి పెద్ద పెద్ద సోఫాలు కుర్చీలు అన్నీ పెట్టుండారు. ఎందుకంటే మా ఆయన్ని అడిగితే మా ఆయన చెప్పినాడు, ఇది ఇంతగా ఎందుకు డెకరేట్ చేసినారంటే చాలా రీజన్లు ఉంటాయి. దాంట్లో ఒక రీజన్ ఏంటంటే, ఒకవేళ పాత గెస్టు చేయాల్సిన టయానికంటే వెకేషన్ ఆడనుకోండి, కొత్త గెస్ట్ వచ్చినాడు, ఆయన వెయిట్ చేయాలి కదా, బయట చిరాగ్గా అట్లా ఇట్లా ఉంటే వాళ్ళు తిట్టుకుంటా అట్లా ఇట్లా ఉంటారు. అదే మంచి ఫెసిలిటీసు మంచిగా రిలాక్స్ మోడ్లో చూచానే అబ్బా అనేలాగా ఉంటే కనుక వాళ్ళు రొంచేపు వెయిట్ చేస్తారంట. ఇట్లా అట్లా చాలా చాలా రీజన్ల వల్ల లాబీ అనేది సూపర్గా డెకరేట్ చేసి పెట్టుంటారు లుకింగ్ కోసము. ఇంకా చాలా రకాలు ఉంటాయిలేండి.
అట్నే దీంట్లో ఒక అంగడి కూడా పెట్టుకుంటారు. ఏం ఊరికి అనుకుంటారు, కాఫీ నీళ్ళు తప్ప ఇవన్నీ ఏం ఊరికే కాదు, ఇవన్నీ లెక్క పెట్టి కొనుక్కోవాల్సిందే అంట. మామూలుగా అయితే పొద్దున్న టిఫిన్ పెడతారులేండి, మేము లేసాలకే టిఫిన్ టైం అయిపోయింది. మామూలుగా 9 లోపు అయితే టిఫిన్ కూడా ఉంటుందంట. మాకు ఆ టిఫిన్ వద్దు ఏమొద్దులేని మేము గమ్ముగా వచ్చినాం బయటికి. ఈ మాల్లో ఏంటంటే ఇది గెలాక్సీ వరల్డ్ అనేసి పిల్లోళ్ళకు పెద్దోళ్ళకు అన్నీ ఆడుకునేటి ఉన్నాయి. దీనికి టికెట్లు ఉన్నాయి అనమాట, ఈ ఏజ్ వాళ్ళకి ఇంత అనేసి. ఫస్ట్ ఎట్నా మేము ఊరికే గొర్రెలాగా కొనుక్కోకుండా, ఎందుకంటే మొన్న మేము ఈడికి పోయినా బుద్ధు తిన్నాళ్ళకి పోయినా వద్దు బాగా ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఆడ పోయి ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా ఏమి అన్నీ కనుక్కున్నామన్నమాట. ఆ సుహర్ష్కి అదేదో చెప్పినారు, $25 $30 ఒక టికెట్ ఉంది, అది కొనుక్కున్నారంటే అన్లిమిటెడ్, వాడు ఎన్నిసార్లైనా తిరగచ్చు. కొన్ని వాడికి భయం వేసేటి ఉంటే కనుక వానితో పాటు పేరెంట్ కూడా పోవచ్చు అనేసి ఒక పేరెంట్కి టికెట్ తీసుకోవచ్చు అని చెప్పి ఆ $30 తీసుకున్నాము, అన్లిమిటెడ్. వాడు తిరిగేటి ఏం పెద్ద లేవు, అన్నీ భయపడేటే ఉన్నాయి. ఒకవేళ పిల్లోళ్ళు కనుక 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఇట్లా పిల్లోళ్ళు పెద్ద పిల్లోళ్ళు ఉన్నారనుకోండి, ఈ టికెట్ బెస్ట్. అది తీసుకున్నామంటే వాళ్ళు అలసిపోయినంతసేపు ఆడుకొని వచ్చారు. చాలా బాగుంది లోపల. ఇట్లా వింటర్ టైంలో అందుకు బయటికి ఆడికి పోలేరు కదా పిల్లోళ్ళు, ఇట్లాంటి ప్లేసులు మాత్రం బాగా యూజ్ అవుతాయి. నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది, పిల్లోళ్ళకు మంచి ఎంటర్టైన్మెంటు. వింటర్లో అయితే ఫుల్ టైంపాస్ పిల్లోళ్ళకి. వీడికి తీసుకొచ్చి ఇసిపెట్టినామంటే సాయంత్రం వరకు రమ్మనే రారు, బువ్వ నీళ్ళు కూడా పట్టించుకోకుండా ఆడుకుంటారేమో. ఇద్దరు ఈడ మా సుహర్ష్ బాబు రైల్లో పోతాను ఆడు చూడండి, చిక్కు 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 అనుకుంటా. ఇట్లాంటి చిన్న చిన్నవి తిరగాల్సిందే, వాడు పెద్ద పెద్దవి తిరగలేడు. ఇంకా వానితో పాటు పేరెంట్స్ కూడా పోవాలి. అట్లా చిన్న పిల్లోళ్ళు అయితే కనుక కొన్ని కొన్ని అలో ఉన్నాయి. అట్లాంటివన్నీ సుహర్ష్ బాబు తిరిగి వాడికి అలసిపోయేంత వరకు ఆడుకున్నాడు. మేము ఈ లోపలికి దగ్గర దగ్గర మేము పోయేలోపే ఒక 1:30 2 అట కావచ్చా అనింది. ఒక 2.5 గంట ఫుల్ ఆడిండు, 4:30 వరకు అట్లా ఆడిండు. ఇంకా వాని దగ్గర ఎనర్జీ లేదు, ఇంకా ఇంటికి పోదాం పాండి అని చెప్పిండు. వాడు పోదాం పాండి అనేంత వరకు ఆడిపించినాం అనమాట. ఇట్లా చిన్న చిన్న బైకులు ఇవన్నీ తిరిగినాడు, చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా ప్లాన్ చేసే వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఒకవేళ పెద్ద పిల్లలు అయితే ఇంకా వర్త్, మంచిగా ఉంటుంది. మా సువర్షగాడు బుల్లెట్ బండి ఎక్కినాడబ్బా. ఆడ ఆ పిల్లకి ఏందో చెప్తున్నాడు ఆ బుజ్జిగాడు. ఏందో ఈ మధ్య అన్నీ మంచిగా నేర్చుకున్నాడు, మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ బాగా మాట్లాడుతున్నాడు వాడే. హ్యాపీగా అనిపిస్తుంది మొత్తం వాళ్ళతో వాడే వ్యవహారాలు చేస్తుంటాడు, మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సువర్షగాడు ఇంకా అయిపోయింది, వన్లో ఉండే ఎనర్జీ మొత్తం అయిపోయింది, ఇంక అలసిపోయినాడు పాపం బిడ్డ. ఇంక పోదాం పాండి ఇంటికి అని అడుగుతున్నాడు. ఈ పక్క వచ్చేటప్పుడు ఇంక అన్నీ దాంబడి పొలాలు, ఆవులు, గుర్రాలు అన్నీ భలే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ పాల క్యాన్లు ఇంకా అన్నీ ఇవే ఉంటాయి. ఈ పక్క రైతులు ఎక్కువ మంది ఉన్నట్టుండరు, మొత్తం అన్ని పొలాలు వేసి పెట్టుండారు. ఇంకా ఆవులు అయితే ఎండల కాలం వచ్చినాయంటే బయటనే ఉంటాయి. ఆ గుర్రాలు వేసుకొని వచ్చి తోలుకపోతారు పాల టయానికి, మళ్ళీ పాలు పిండుకున్నాక మళ్ళీ వదిలిపెడతారు, రాత్రి వరకు మేసి మళ్ళీ పోతాయి. ఇంక ఈ కాలం అంతా దాంట్లో గడ్డి అవన్నీ అవసరం లేదు. చలికాలం కోసము ఇదో ఇట్లా పంట గడ్డి అన్నీ మూటలు కట్టుకొని ఎత్తి పెట్టుకుంటారు అనమాట చలికాలం కోసం. అట్నే ఈ ఊర్లో ఆయిల్ కూడా ఉంటుంది, ఈ పెట్రోలు ఇవి ఉంటాయి కదా అవి అనమాట. భూమిలో అయ్యో మిషన్లు అయ్యే ఆయిల్ ఇచ్చాను లోపల నుంచి బయటికి. ఈ పక్క అన్నీ అయ్యే ఉన్నాయి. ఫైనల్లీ క్యాల్గరీలోకి వచ్చినాము. ఇంటికి కూడా పోకోకుండా ఫస్ట్ రెస్టారెంట్ చూడనీకి పోయినాడు మా ఆయన. ఎందుకంటే ఇంకా అన్నీ ఉంటాయి కదా లోపల ఫ్రిడ్జ్లు, మెయిన్ ఫ్రిడ్జెస్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, టెంపరేచర్లు అవన్నీ చెక్ చేసుకోవాలా. ఎందుకంటే దాంట్లో ఇంకా మనకు సంబంధించిన స్టఫ్ అంతా ఉంటుంది కాబట్టి అవి మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇంటికి కూడా పోకుండా డైరెక్ట్ ఫస్ట్ రెస్టారెంట్కి వచ్చి రెస్టారెంట్ను చూసుకొని తనివి తీరా మళ్ళీ ఇంటికి వచ్చినాడు. అది ఫ్రెండ్స్ ఈ ట్రిప్ వ్లాగులు అయితే ఈ పాటికి అయిపోయినాయి. నెక్స్ట్ నుంచి మీరు రిక్వెస్ట్ చేసిన వ్లాగులు అయితే ఖచ్చితంగా వచ్చాయన్నమాట. ఇది స్క్రీన్ టైం వ్లాగ్ ఒకటి అడిగినారు, క్యూఏ వ్లాగ్ ఒకటి అడిగినారు, అన్నీ గుర్తుండాయి. అన్ని వ్లాగులు ఖచ్చితంగా చేస్తాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. అంతవరకు బాయ్.